హాయ్ బ్రో, నిన్న బిగ్ బాస్ చూసారా?
నమస్తే అన్న. నేను నిన్న బిగ్ బాస్ చూశాను, రోజు చూస్తున్నాను, ఇంకా చూడబోతున్నాను. ఇంకా ఇంకా చెప్పాలంటే బిగ్ బాస్ చాలా బాగుంది ఈసారి.
నామినేషన్ ఎలా ఉన్నాయి?
నామినేషన్ మాత్రం మామూలు రచ్చలేదు. బట్ ఈసారి నామినేషన్లో కొంచెం వేస్ట్ పాయింట్లు, వేస్ట్ ముచ్చట్లు అనిపించినాయి. కాబట్టి అంత ఎఫెక్టివ్ పాయింట్స్ తోటి ఎవ్వరూ నామినేట్ చేయలేదు. ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్లో కరెక్ట్ పాయింట్ బట్టి అడిగేటోళ్ళు లేరు, మాట్లాడేటోళ్ళు గిన లేరు అనిపించింది నాకైతే.
సోనియా, నిఖిల్ ప్లస్ పృథ్వీ వీళ్ళ మధ్యలో ఏం నడుస్తుంది బ్రో?
సోనియా వాళ్ళ ముగ్గురు మధ్యలో ఇక ఉంటాయి కదా, పంచాయతీ అయితే నడుస్తుంది, ముద్దులు హగ్గులు అవన్నీ నడుస్తున్నాయి. సో అది ఎక్కడ దగ్గర పోయి ఎక్కడ ఆగుతుందో మరి నాగార్జున సార్ దానికి ఎందుకు మాట్లాడతలేరు, మరి నాగార్జున సార్కి ఆ బిగ్ బాస్ టీంకి ఏం కనిపించట్లేదు అనుకుంటున్నాను.
నరికేసుకున్నా
సో మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే హగ్గులు ముద్దులు చూడలేకపోతున్నాము. ఇదే ఇష్యూ మీద నాకు కొంచెం డౌట్ వచ్చింది బ్రో. ఒకసారి మన నాగమణికంఠన్ వచ్చేసి ఆ అమ్మాయి పేరు యష్మి, యష్మి వచ్చేసి బాగా బ్లేమ్ చేసింది. ఏదో ఏమంటారు ఇక నేనే, ఇక నేను ఏం చేసినా నేనే రైట్, మణికంఠ ఇష్టం లేకున్నా సరే నాకు వచ్చి ఇట్లా హగ్ చేసుకుంటుండు, ఓకే హగ్ చేసుకుంటుండు అని చెప్పేసి అంటుంది కదా.
సో రాత్రి కూడా నామినేషన్ చేసింది అతన్ని.
సో మణికంఠ తోటి ఈ అమ్మాయి ఎందుకు చెప్పలేదు, మణికంఠ నాకు నీ వల్ల నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఇలా ఇబ్బంది అవుతుంది, నా హగ్ చేసుకోకు, నాతో మాట్లాడకు అని చెప్తే డెఫినెట్లీగా ఆయన మారకుంటే అయినా సరే వెళ్ళి హగ్ చేస్తే ఆ రోజు నువ్వు కన్ఫెన్షన్ రూమ్కి తీసుకొచ్చి ఆయన ఇజ్జత్ తీయాల్సి ఉండే. ఆమె ఏదో కావాలని మణికంఠని ఓట్లు పడుతున్నాయి, మంచి సేవ్ అవుతుండని చెప్పేసి ఆయన కావాలని ఈమె సైడ్ తిప్పుకోవడానికి మణికంఠని కావాలని బ్లేమ్ చేసింది అనిపించింది. డెఫినెట్గా అది 100%గా కావాలని చేసింది. అమ్మాయి అంత వరస్ట్ కంటెస్టెంట్ అయితే ఎప్పుడు చూడలే. యష్మి కన్నింగ్ వరస్ట్ చెత్త కంటెస్టెంట్. ఎందుకంటే ఒక పాయింట్ మీద ఇప్పుడు చాలా మంది హౌస్ లో తప్పు చేసిన వాళ్ళు, పృథ్వీ వరస్ట్ గేమ్ ఆడతాడు, పృథ్వీని నామినేషన్ చేయొచ్చు కదా, కావాలనే ఆయన ప్రతిసారి నామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
చాలా సరిపోద్ది.
అయినా సరే నామినేషన్లో ఉన్న వాడు ఎంత నామినేషన్లు ఉంటే మణికంఠ గాడు వాడంత స్ట్రాంగ్ అవుతాడని నా ఫీలింగ్. కాకుంటే మణికంఠని కావాలని టార్గెట్ చేసింది అనిపించింది. ఎందుకంటే ఆమె చెప్పి చేసి ఉంటే పక్కకు తీసుకొచ్చి కన్ఫెషన్ రూమ్లో క్లాస్ పీకుంటే బాగుండేది అనిపించింది. కానీ చెప్పకుండా నువ్వు అసలు ఎలా తెలుస్తుంది, నువ్వు ఆయన తప్పు చేస్తున్నట్టు ఆయన వర్షన్లో కరెక్ట్ అనుకుంటాడు, ఫ్రెండ్స్ అనుకున్నాడు, క్యాజువల్ లైట్గా తీసుకుంటుంది అనుకున్నాడు. కానీ నువ్వు చెప్పనప్పుడు ఓవర్ యాక్టింగ్, బిగ్ బాస్ నా వల్ల అయితే లేదు, బిగ్ బాస్ ఏంది బిగ్ బాస్ అవ్వట్లేకుంటే బయటకు వచ్చేయి, ఎవడు ఆడమన్నాడు బిగ్ బాస్లో? వేస్ట్ అనిపించింది. కావాలని మణికంఠని మాత్రం నెగిటివ్ చేసింది అమ్మాయి. సో నాకు చాలా వరస్ట్ గేమ్ అనిపించింది, చాలా కన్నింగ్ ఆడుతుంది. ఇంకంతే బ్రో, ఏదో పులిలాగా ఆడింది, పులిలాగా ఆడింది అది గేమ్లో అంటే పులిలాగా ఆడే ఉండొచ్చు, కానీ మనిషిని బ్లేమ్ చేసేది ఉంటుంది చూడు, గది కరెక్ట్ కాదు. అమ్మాయి కదా అని అబ్బాయిని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. అదేవిధంగా నువ్వు వెళ్ళి పృథ్వీని హక్ చేసుకోవచ్చు, ముద్దు పెట్టుకోవచ్చు, ఎన్నెన్నో జరుగుతున్నాయి. మరి అవన్నీ మీకు ఇష్టం ఉండబట్టి చేస్తున్నట, ఇష్టం లేదంటే చెప్పు, నెక్స్ట్ టైం చేస్తాడో చేయడో, అలాగే చేస్తే దానికి నువ్వు సీవియర్గా పనిష్మెంట్ ఇవ్వడం, దానికి బిగ్ బాస్ కంప్లైంట్ ఇవ్వడం అలాంటి చేయొద్దు. నువ్వు చెప్పని నేను చెప్పలే, మంచిగా అందరు నచ్చిన వాళ్ళతో హక్ చేసుకుంటారు, నచ్చిన వాళ్ళతో ముద్దు పెట్టుకుంటారు. కానీ వీడు క్యాజువల్గా ఏదో ఒంటరితనాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటుండు పాపం.
అలా అని కాదు,
దాన్ని
ఇప్పుడు నాగమణికంఠ అందరిని హగ్గులు అడుగుతుంది కదా, అది కరెక్టేనా మరి?
నామినేషన్ నామినేట్ చేసిన
కరెక్టే. ఇప్పుడు ఆయన అడిగి తీసుకుంటుండు. ఇప్పుడు చెప్పేది ఇప్పుడు అడగకుండా పెడితే ఒక బాధ, అడిగి హగ్ చేసుకుంటే ఒక బాధనా?
కరెక్ట్.
అంటే మణికంఠ అంటే ఇక worst contestant Bigg Boss house లో ఇవి దేనికి పనికి రాడనే ఫీలింగ్ ఉంది కదా అందరిలో. డెఫినెట్లీగా బిగ్ బాస్ లో టాప్ 2 టాప్ 3 కంటెస్టెంట్ లో బిగ్ బాస్ మన మణికంఠ ఒక్కడు.
ఎందుకు?
అవసరమైతే మణికంఠ గేమ్ బరాబర్ ఆడతాడు. ఇంకొకటి ఆయనకి శక్తి లేదు, బలం లేదు అంటే ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఇసిరి ఇసిరి కొడితే ఎవరు ఆడ, అది గేమ్ అన్నారు దాన్ని. రివెంజ్ తిరుగుడు లేదా కావాలని కొట్టుడు, కక్ష పెట్టుకొని కొట్టుడు ఉంటుంది. అట్లాంటి అనిపించింది. బిగ్ బాస్ ఈ వారం ఎలిమినేట్ అయ్యేది మాత్రం నాకు తెలిసి సోనియా.
అదే ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు బ్రో?
సోనియా లేకుండా పృథ్వీ కాడు. ఎందుకంటే పృథ్వీ గురించి వాడు ఎన్ని బీ పదాలు వాడినా, ఎన్ని ఎఫ్ పదాలు వాడినా నాగార్జున సార్ ఏ ఒక్క మాట అంటే లేడు.
అరే ఆఫీస్కి ఇస్తారు బాబు, తిడతారు. ఈ లోపల ఫోన్ ఆఫీస్.
ఇక మణికంఠనో ఇక వేరే వాళ్ళంటే ఏసి కుట్టుకుంటారు ఇక, అది అనిపించలే. కానీ ఈ వీక్ మాత్రము ఒకరు ముగ్గురు ఉన్నారు బ్రో.
ఆదిత్య ఓమా లేకపోతే నాగమణికంఠనా లేకపోతే
మ్యాక్సిమం
నిన్న ఆదిత్య
సోనియానా?
ఆదిత్య మోహన్ వెళ్ళిపోతాడు
పృథ్వీనా?
లే, నిన్న ఆదిత్య ఓం బాగా పర్ఫార్మెన్స్
బ్రో, పృథ్వీ ఉండడు. పృథ్వీ లే ఎంత పర్ఫార్మెన్స్ చేసినా ఈ వీక్ ఆదిత్య మోహన్ బయటికి వస్తుండు.
సోనియానా ఆదిత్య ఓమా? సోనియానా?
సోనియా రాదు. సోనియా వస్తే ఆడ ముద్దు లగ్గులు ఇచ్చేటోళ్ళు లేరు కదా హౌస్ లో. సోనియాను ఉంచుతారు. నెక్స్ట్ వీక్ లా మనకు ఇంకో వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది కాబట్టి వీళ్ళు ఉన్న వాళ్ళు ఉంచుతారు, తర్వాత వాళ్ళకి ఒక రెండు ఇద్దరు పీకుతారు అంతే. ఇక క్లారిటీ వచ్చిందా? గిదే కాకుండా ఈ ఒక్క వీక్ చేయాలి కాబట్టి ఆదిత్య ఓం బయటికి వెళ్ళిపోతాడు.
ప్రేరణ వెళ్ళే అవకాశం ఉందంటున్నారు చాలా మంది.
ప్రేరణ వెళ్ళదు. ప్రేరణ మంచిగా ఆడుతుంది, కాకుంటే ఒక్కొక్కసారి పిస పిస వదులుతుంది. కానీ పాయింట్ పట్టుకొని కరెక్ట్గా నామినేషన్ చేసే తెలివి లేదు అసలు. పాయింట్ పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి.
టాప్ 5 ఎవరు ఉంటారు బ్రో ఇప్పటివరకు నీ అందాజ?
టాప్ 5 అయితే నిఖిల్ ఉంటారని చాలా మంది టైటిల్ విన్నర్ నిఖిల్ అంటారు, కానీ నిఖిల్లో మూడో కోణాన్ని చూడలేరు. నిఖిల్తో చాలా కన్నింగ్ గేమ్ ఆడుతున్నాడు. నిఖిల్కి చాలా ఫ్యాన్స్ బేస్ ఉండొచ్చు, కానీ నిఖిల్ చాలా సైలెంట్గా ఏదో లీడర్షిప్ క్వాలిటీ తోటి నార్మల్గా ఉండి సైలెంట్గా కొడదామని ప్లాన్లో ఉన్నాడు. బట్ నిఖిల్ వరస్ట్ కంటెస్టెంట్ అనిపించింది బిగ్ బాస్ హౌస్లో. ఏది చేసినా అమ్మాయి మాటలు ఎమ్మడు వింటూ ఏదో సైలెంట్గా ఉంటూ నేను కొడతా అంటే కప్పు కొట్టిన అట్లాంటి పంచాయతీ ఏమి ఉండదు. కప్పు ఈసారి మా మణికంఠ గాడే కొడతాడు.
మణికంఠనా?
ఎందుకు?
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.